చేసారు అసెంబ్లీలో వీళ్ళు మొత్తం ఏదో మాటలు వస్తాయి కాబట్టి అన్ని అబద్ధాలు ఆడుతున్నారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడేమో అదే కోతిరెడ్డి పాడని చెప్పి బదనామ చేసింది టీడీపీ పార్టీ ఇవాళ జగన్ మొత్తం దాదాపు రోజుకు మూడు టీఎంసీల వాటర్ రిస్కపోతుండే అప్పుడు పదేళ్ళు కళ్ళు కూసుకుండా కళ్ళు కనబడతలేవు కేసీఆర్కి అప్పుడు హరీష్ రావు కనబడతలేవా పార్టీ నీటి శాఖ మంత్రి ఎవరు ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు వాళ్ళిద్దరి మధ్యలో జరిగింది సంభాషణ మొన్న పార్లమెంట్లో ప్రశ్న వేసాడు నామానావేశం వేస్తే నామానావేశంలో ప్రశ్న వేస్తే దానికి తీసుకొచ్చి వాళ్ళ నీటి పార్ల కేంద్ర నీటి పార్టీ జనవరి శాఖ మంత్రి తీసుకొచ్చాడు ఈ ఒప్పందం కేసీఆర్ మధ్యలో మీ మధ్యలో మా మధ్యలో జరిగిందని చెప్పేసి చెప్పాడు కాబట్టి ఇలా కేసీఆర్ గారు అన్ని అబద్ధాలు ఆడుతా ఉన్నారు ఇలా కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ మేము టూ మంత్స్ కాలేదు మేము ప్రాజెక్ట్ ఎట్లా అప్పగిస్తాం పార్టీ ఎట్లా అప్పగిస్తుంది పదేళ్లు మీరు చేసిన నిర్వాహకమే ఇలా మేమంతా బలైపోతా ఉంది తెలంగాణ రాష్ట్రం బలైపోతా ఉంది వాటికి వాళ్ళు కేసీఆర్ చేసిన పాపాలు మూట కట్టుకొని పోవాల్సిందే దీంతో నేను భూస్థాపితం కావాల్సిన పార్టీ తెలియజేస్తున్నాం దయచేసి మీరు అందరూ కూడా కార్యక్రమం గమనిస్తారు